Breaking news చూస్తున్నాం. Paris Olympics లో భారత రెండో మోడల్ గెలుచుకుంది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక విజేత Manu Bhaker సర్జోత్ సింగ్ మిక్స్డ్ విభాగంలో పది మీటర్ల ఎయిర్ పిస్టోల్ షూటింగ్ కాంస్య పతాక మ్యాచ్లో కొరియాతో పోటీ పడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతాకం సాధించింది. ఒకే ఒలింపిక్లో రెండు మోడల్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది. Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలిచింది. Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలిచింది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతాకం సాధించింది. కాంస్య పతాక విజేత Manu Bhaker సర్బోత్ సింగ్ మిక్స్డ్ విభాగంలో పది మీటర్ల ఎయిర్ పిస్టోల్ షూటింగ్ కాంస్య పతాక మ్యాచ్లో కొరియాతో పోటీపడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతాకం సాధించింది. ఒకే ఒలింపిక్లో రెండు మెడల్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది. Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలిచింది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక విజేత Manu Bhaker సర్బోత్ సింగ్ మిక్స్డ్ విభాగంలో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ కాంస్య పతక మ్యాచ్లో కొరియాతో పోటీపడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతకం గెలుచుకుంది. ఒకే ఒలింపిక్స్ లో రెండు మెడల్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది.
Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలుచుకుంది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక విజేత Manu Bhaker సర్బోత్ సింగ్ మిక్స్డ్ విభాగంలో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ కాంస్య పతకం మ్యాచ్లో కొరియాతో పోటీ పడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతకం సాధించింది. ఒకే ఒలింపిక్లో రెండు మెడల్స్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది. Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలుచుకుంది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక విజేత Manu Bhaker సర్బోత్ సింగ్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ విభాగంలో కొరియాతో పోటీ పడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతకం సాధించింది. ఒకే ఒలంపిక్స్ లో రెండు మెడల్స్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది. ఇక ఇదే విషయంతో పై మనతో మాట్లాడడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్ చెప్పండి ఈ విజయాన్ని ఎలా చూడాలంటారు?
ఆమె చాలా మంచి ఫామ్ లో ఉన్నది. అండ్ ఇండియాకి రెండు బ్రాంజ్ మెడల్ వచ్చింది. అది కూడా ఇండివిజువల్ Manu Bhaker ఒక బ్రాంజ్ మెడల్, తర్వాత సర్బ్జోత్ సింగ్ తోటి డబుల్స్ లో ఒక బ్రాంజ్ మెడల్. చాలా గ్రేట్ అచీవ్మెంట్ అండి. ఆమె చాలా హార్డ్ వర్క్ చేసింది. అండ్ షూటింగ్ అంత ఈజీ కాదు, చాలా కాన్సన్ట్రేషన్ ఉండాలా. అండ్ టెన్ పాయింట్స్ మార్క్ లో ఉన్న అట్లాంటి మార్క్ లో ఆమె గెలిచిందంటే ఒక రియల్లీ మనం చాలా హ్యాపీగా ఉన్నాం, ఎస్పెషల్లీ ఇండియన్ కాంటినెంట్. అండ్ నా ఉద్దేశంలో ఫస్ట్ బ్రాంజ్ మెడల్ ఆమె తెచ్చిన సెకండ్ కూడా ఒక గ్రేట్ అచీవ్మెంట్ అండి. I'm definitely we should appreciate, even our Prime Minister also congratulate.
Olympics లో భారత్కు రెండో పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డ్ సృష్టించిందని చెప్పుకోవచ్చు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
చాలా హ్యాపీగా ఉన్నామని, ఎందుకంటే ఇది ఇంతవరకు రెండు మెడల్లు ఎవరు గెలవలే. డెఫినెట్లీ Manu Bhaker ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి ఆమె అప్రిషియేట్ చేయాలా. ఆమె చాలా హార్డ్ వర్క్ చేసింది, ఆమె చాలా ట్రైనింగ్ కూడా తీసుకుంది. ఆమె డెఫినెట్లీ ఒక great achievement for Indian Indian ప్లేయర్స్ అని చెప్పొచ్చు. అండ్ ఆమె పెర్ఫార్మెన్స్ తోటి డెఫినెట్లీ ఇంకా కొన్ని మెడల్స్ వస్తుందని మన ఇండియన్ టీమ్ కి. బట్ డెఫినెట్లీ మనం అప్రిషియేట్ చేయాలా Manu Bhaker సెకండ్ బ్రాంజ్ మెడల్ వచ్చింది, ఒక గ్రేట్ అచీవ్మెంట్ అండి.
తొలి భారత మహిళగా తను ఒక రికార్డ్ సృష్టించింది. దీన్ని ఎంతో కష్టపడి చేసింది అనుకోవచ్చు. తను ఈ స్థాయికి రావాలంటే కూడా ఓపికతో ఎంతో కష్టపడి ఈ స్థాయికి రావడం పెద్ద విషయమే అని చెప్పాలి. దీన్ని ఏమంటారు?
డెఫినెట్ చాలా మంచి performance. Five hundred eighty points India finish third అంటే డెఫినెట్లీ మనం ఒక గ్రేట్ అచీవ్మెంట్ బ్రాంజ్ మెడల్ అని. ఎందుకంటే జపాన్, చైనా వీళ్ళంతా చాలా కాంపిటీషన్ లో వచ్చారు. కానీ definitely Manu Bhaker and Sarabjot Singh second medal ఆమె ఒక లేడీ మన ఇండియన్ టీమ్ కి వచ్చిందంటే great achievement and it's record performance by Manu Bhaker.
Right right Mohan garu, thank you thank you so much. Paris Olympics లో భారత్ రెండో మెడల్ గెలుచుకుంది. షూటింగ్ విభాగంలో మరో కాంస్య పతకం సాధించింది. కాంస్య పతక విజేత Manu Bhaker, సర్బోత్ సింగ్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ విభాగంలో కొరియాతో పోటీ పడ్డారు. ఈ పోటీలో కొరియాను ఓడించి భారత్ కాంస్య పతకం సాధించింది. ఒకే ఒలింపిక్లో రెండు మెడల్స్ సాధించిన తొలి భారతీయ మహిళగా మను రికార్డు సృష్టించింది.